బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
ఆత్మకూరు ఎం మండలం పరిధిలోని తుక్కాపురం గ్రామంలోని బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని ముఖ్య అతిథిగా మండల పార్టీ అధ్యక్షులు బీసు చందర్గౌడ్ పాల్గొని కార్యకర్తలను ఉద్దేశించి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత పది సంవత్సరాలు కేసీఆర్ పాలనలోని తెలంగాణ పల్లెలు సంక్షేమ పథకాలతో ప్రజలు సుఖశాంతులతో ఉన్నారని, కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల పేరుతోటి అరచేతిలో వైకుంఠం చూపించి మోసపూరిత హామీలతో గద్దెనెక్కి రాక్షస పాలన కొనసాగిస్తున్నారన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రజల పక్షాన నిలబడి ప్రజా సమస్యలపై ఖచ్చితంగా పోరాటం చేయడానికి కార్యకర్తలు సన్నద్ధమై ఉండాలని, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి క్యామ మల్లేష్ అన్నని భారీ మెజారిటీతో గెలిపించాలని దిశానిర్దేశం చేశారు. కార్యక్రమంలోని జిల్లా నాయకులు కోరే భిక్షపతి, గర్దాసు లింగయ్య, సోషల్ మీడియా మండల కన్వీనర్ ఎలుగందుల విజయ్, గ్రామ శాఖ అధ్యక్షులు ఎరుకల బాలనర్సయ్య గౌడ్, మాజీ సర్పంచ్ చిక్కిరి రవి మరియు యువజన విద్యార్థి విభాగాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. రేపు పదమూడవ తారీఖు నాడు జరుగు పార్లమెంటు ఎన్నికలలో మన అభ్యర్థి మన క్యామ మల్లేష్ గారు కారు గుర్తు మీద కేసీఆర్ గారి ఆశీర్వాదంతో పోటీ చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే మనం అందరము మన తుక్కాపురం గ్రామం నుంచి మంచి మెజార్టీ మరి ఇవ్వాలని కోరుతా ఉన్నా. ఇది కాంగ్రెస్ పార్టీ కళ్ళబొల్లి మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి మరి ఆరు గ్యారెంటీలు అని ఇచ్చి ఆ ఆరు గ్యారెంటీలు తుక్కలో తొక్కిన పార్టీ, తొంగలో తొక్కిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి అలాంటి కాంగ్రెస్ పార్టీని మనం భూస్థాపితం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దొంగ హామీలు ఇచ్చి కనీసం కేసీఆర్ గారు మరి కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇస్తా ఉన్నాడు, దానికి మేము అదనంగా మన తులం బంగారం ఇస్తామని చెప్పి ఒకటి, రైతులకు కేసీఆర్ గారు పదివేలు ఇస్తా ఉన్నాడు, మేము పదిహేను వేలు ఇస్తామని చెప్పి రెండోది, మూడోది మహిళలకు ప్రతి గృహిణికి నేను ఇరవై ఐదు వందల రూపాయల చొప్పున ప్రతి ఇంటికి ఇస్తానని దొంగ మాటలు చెప్పి మరి అధికారంలోకి వచ్చిండు. ఇంట్లో ఏ ఒక్కరు కూడా అమలు చేయలేదు. అందుకే ఇలా కాంగ్రెస్ వచ్చింది, మరి కరువు తెచ్చింది. మరి అలాంటి కరువు తెచ్చిన కాంగ్రెస్ను మనం తరిమి కొట్టవలసిన అవసరం ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. రేపు కామి మల్లేష్ గారు మన ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. మనం అందరం కూడా మన ప్రజలను చైతన్య చైతన్యవంతం చేసి మన పార్టీ కా కారు గుర్తు మీద మన ఓట్లు ఎక్కువ వేయాలని మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.